Sri C A V Shekhar Reddy sir garu and Bekandi Ajay garu and also correspondent and chairman of Nalanda Degree Colleges, please. ధనమాప్నోతి ధనాధర్మం.
BTech పిల్లవాడు మళ్ళీ కామర్స్ నేర్చుకోవాల్సిందే, సైన్స్ పిల్లవాడు వచ్చి మళ్ళీ ఏ స్కిల్ నేర్చుకోవాలి? కామర్స్ స్కిల్ నేర్చుకోవాల్సిందే. అది నేర్చుకుంటేనే ఉద్యోగం. సో అట్లాంటి పరిస్థితి ఇవాళ కామర్స్ ఉంది. కానీ దాన్ని బేసిక్ రూట్ లెవెల్లో కామర్స్గా ఎవరు స్వీకరించట్లేదు. సో అందుకనే జగిత్యాలలో కామర్స్ వాళ్ళకు ఆ పరిస్థితి రాదు. మీరు కనుక కామర్స్ కోర్స్ ఆప్ట్ చేసుకుంటే definitely you will become an employer, employer అవుతారు. You will become a role model. మీరు ఒక రోల్ మోడల్ లాగా తయారు. అంతేగాని ఒక కాస్ట్లీ పెయిడ్ లేబర్ కాదు. మీరు ఐఐటిలో వచ్చింది అరవై లక్షల ప్యాకేజ్ అంటే అరవై లక్షల లేబర్, అరవై లక్షల ఎంప్లాయీ అంతే. మనం మనీ చూస్తున్నాం కానీ ప్రొఫెషన్ ఏంటి? Is employee.
As per the Naresh sir's words, only one thing. You may enter in different fields. You may enter into the different fields. You may get success or not, but as per sir's words, you may excel in the career. Enter, excel. Excel, దూసుకుపోవడం. So such type of courses, then you will excel in your career. Thank you, sir, for motivating and also refreshment, the career, academic refreshment to our beloved, lovely students here. And today I introduce, I request one of the attraction of the dais today and an important person. Most of the important V I P people knock his door, I think, for the C A and different, different accounts are, I, I hope, I hope, because senior most uh, C A, Sri V. Shekhar Reddy Garu, Vice Chairman I C A I Karimnagar branch, to give the uh, a great scholar and an experienced member and the chairman of Sri Chaitanya Junior Colleges, Sri Musipatla Rajendra Sir Garu, will give uh, his views and insights.
Good morning అండి అందరికీ. ముందుగా ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్న జగిత్యాల ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన చార్టర్డ్ అకౌంటెంట్స్ అందరికీ స్వాగతం పలుకుతూ, మీ లైఫ్లో సిఏ యొక్క ఇంపార్టెన్స్ ఎట్లా ఉంటుంది, సిఏ కోర్స్ చేయడంలో రేపు ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి?
నీట్ అని మెడిసిన్ సైడ్ వస్తున్నారు. కానీ మన భారతదేశంలో ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు ఇచ్చేటువంటి రంగం, ఎక్కువ శాతం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే రంగం, ఎక్కువ శాతం ఆ ఉద్యోగాలు ఇస్తూ మనం సెల్ఫ్గా ఎర్న్ చేసే అవకాశం ఇచ్చేటువంటి రంగాలు ఏమైనా ఉన్నాయంటే అది కామర్స్ రంగం. దాని సర్వీస్ సెక్టార్ ఎక్కువగా ఇస్తుంది, అందులో కామర్స్ సెక్టార్ ఎక్కువగా ఇస్తుంది. సో అంటే ఎక్కువ మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఆపర్చునిటీస్ ఉన్నటువంటి ఈ కామర్స్ రంగాన్ని మన పిల్లలకి ఎందుకు దీన్ని తెలుస్తలేదు? అంటే మన దగ్గర ఏం ఏముంది అంటే జనరల్గా కామర్స్ అంటే సిఈసి చేయాలి. సిఈసి ఎవరు చేయాలి అంటే అంత పిల్లలు మనమే ఉన్నాం, నేను కూడా ఒక టీచర్ కనుక మనం ఓపెన్గా మాట్లాడాలి. సిఈసి ఎవరు చేయాలి అంటే టెన్త్లో మ్యాథ్స్ భయపడ్డ వాళ్ళు బైపీసీ చేయాలి, మ్యాథ్స్కు బైపీసీకి భయపడ్డ వాళ్ళు సిఈసి చేయాలి అని ఒక దురభిప్రాయం, ఒక చిన్న అభిప్రాయాన్ని పిల్లల లోపల గత కొన్ని ఏళ్ళ నుంచి ఇన్కల్కేట్ చేయడం పడ్డది. కానీ అది తప్పు. కామర్స్ అనేటువంటిది ఒక వండర్ఫుల్ ప్రొఫెషన్. మీరు ఇవాళ చూడండి, అంబానీ కొడుకు బీటెక్ చేయలేదు, విన్నారా? ఒక అదాని కొడుకు బీటెక్ చేయలేదు. వాళ్ళంతా ఏం చేసారు? వాళ్ళంతా వాళ్ళంతా కానీ యాక్చువల్గా మీరు బీటెక్ను పక్కెట్టి డాక్టర్ను పక్కెడితే వందల రకాల కెరీర్స్ ఉన్నాయి. వందల రకాల కెరీర్స్లో మీరు వందల రకాలుగా ముందుకెళ్ళొచ్చు. యునీక్ యునీక్ కోర్సెస్ ఉన్నాయి, యునీక్ యునీక్ ప్రొఫెషన్స్ ఉన్నాయి. అందులో the best, the number one course is chartered accountant. అందుకనే పిల్లలకి అసలు ఈ కోర్సు మీద అవగాహన ఇవ్వాలి, అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉండాలి. ఎందుకంటే ఎంతసేపు వేలం వెర్రిగా ఒకే వైపు వెళ్తున్నారు. తల్లిదండ్రుల ఫోర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, స్కూల్లో టీచర్స్ కావచ్చు, నేబర్స్ కావచ్చు, లేకపోతే ఎవరో ఒకరు ఫారిన్లో సెటిల్ కావడంతో సాఫ్ట్వేర్ చేస్తే తొందరగా ఫారిన్ వెళ్ళొచ్చు అనేటువంటి దాంతో అట్లా కావచ్చు, రకరకాలుగా మోటివేట్ అయ్యి పిల్లలంతా కూడా ఎంతసేపు బీటెక్ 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 అని వెళ్తున్నారు. కానీ కామర్స్ వాళ్ళకు ఆ పరిస్థితి రాదు. మీరు కనుక కామర్స్ కోర్స్ ఆప్ట్ చేసుకుంటే definitely you will become an employer, employer అవుతారు, you will become a role model. మీరు ఒక రోల్ మోడల్ లాగా తయారు. అంతేగాని ఒక కాస్ట్లీ పెయిడ్ లేబర్ కాదు. మీరు ఐఐటిలో వచ్చింది అరవై లక్షల ప్యాకేజ్ అంటే అరవై లక్షల లేబర్, అరవై లక్షల ఎంప్లాయీ అంతే. మనం మనీ చూస్తున్నాం కానీ ప్రొఫెషన్ ఏంటి?
పూర్తయ్యే వరకు కోర్స్ ఏ విధంగా ఉంటుంది, చాలా విషయాలకు మనకు చెప్పడానికి కోసము రీసోర్స్ పర్సన్స్ వచ్చిండ్రు, స్పీకర్స్ సిఏ వెన్నె మల్లేశం గారు అండ్ శివ సిఏ శివకుమార్ గారు. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా నివృత్తి చేస్తారు వాళ్ళు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకే.
మీరు యూటిలైజ్ చేసుకోవాలి. ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నా కూడా సిఏ కావడానికి ఛాన్స్ ఉంటుంది. మేజర్గా ఎంఈసీ పిల్లలకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎంఈసీ పిల్లలు జగిత్యాలలో కూర్చొని సిఏలో ఉన్న త్రీ స్టేజెస్లో సిఏ ఫౌండేషన్ని జగిత్యాల నుంచి క్రాక్ చేయొచ్చు. శ్రీ చైతన్య కాలేజ్ నుంచి కూడా చాలామంది క్రాక్ చేస్తున్న పిల్లలు ఉన్నారు ఫస్ట్ లేయర్లో. But second layer, third layer అనేది కొంచెం టఫ్ ఉన్నా ఒక ప్లాన్లో వెళ్తే దాని ఫ్యూచర్ ఎట్లా ఉంటుందో మీరు తెలుసుకోగలిగితే మీరు ఆ కోర్స్ కోసం పాటుపడే డే అనేది ముందు ముందు ఉంటుంది. నాకంటే ఎక్కువ ఇక్కడ ఉన్న సిఏ చార్టర్డ్ అకౌంట్స్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు ఇంకా క్లియర్గా చెప్తారు. సో ఇంత మంచి ఆ ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసినందుకు ఈ టీం అందరికీ
Uh, a great scholar and an experienced member and chairman of Sri Chaitanya Junior Colleges, Sri Musipatla Rajendra Sir Garu will give uh, his views and insights.
Good morning అండి అందరికీ. ముందుగా ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్న జగిత్యాల ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన చార్టర్డ్ అకౌంట్స్ అందరికీ స్వాగతం పలుకుతూ, మీ లైఫ్లో సిఏ యొక్క ఇంపార్టెన్స్ ఎట్లా ఉంటుంది, సిఏ కోర్స్ చేయడంలో రేపు ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి.
పెద్దలు నలంద డిగ్రీ కాలేజ్ చైర్మన్ గారు శ్రీపాద నరేష్ గారికి, అలాగే చైతన్య ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్ గారు ఎం రాజేందర్ గారికి, మరి మా తోటి కొలీగ్స్ చార్టెడ్ అకౌంటెంట్స్ గారికి, కామర్స్ ఫోరం జగిత్యాల్ సభ్యులందరికీ మరియు విద్యార్థులందరికీ one welcome to one and all. యాక్చువల్గా మనకు చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే ఒక చార్టెడ్ అకౌంటెంట్ కోర్సు ఉన్నదని తెలియదు. మే మా మేము చదువుకునే రోజుల్లో చార్టెడ్ అకౌంటెంట్ కోర్సు అంటే ఏమంటే వాళ్ళంటే అందులో ఒక ఇరవై సబ్జెక్టులు ఉండేవి. ఒక సబ్జెక్ట్ పోయినా మిగతా అన్ని సబ్జెక్టులు రాయాలి. చాలా డిఫికల్టీ కోర్స్, అంటే మన ఇండియా లెవెల్లోనే చాలా డిఫికల్టీ కోర్స్ చార్టెడ్ అకౌంటెంట్స్ అనుకునేవారు. కానీ ఇప్పుడు అలా ఏం లేదు, చాలా సింపుల్గా చేశారు ఈ చార్టెడ్ అకౌంటెంట్స్ కోర్స్ అనేది. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మన ఇంట్లో మన ఫ్యామిలీలో ఏదన్నా బడ్జెట్ కానీ ఎవరు వేస్తారు, మన అమ్మ నాన్న వేస్తారు. అదే పెద్ద పెద్ద బ్యాంకులు కానీ కంపెనీస్ కానీ వాళ్ళకు బడ్జెట్ వేయాలన్నా వాళ్ళ యొక్క సేవింగ్స్ ప్లాన్ చేయాలన్నా ఒక తెలివైన వ్యక్తులు కావాలి. ఆ తెలివైన వ్యక్తులు ఎవరంటే మన చార్టెడ్ అకౌంటెంట్స్. ఈ చార్టెడ్ అకౌంటెంట్స్ ఛాలెంజింగ్ కోర్స్ ఉంది, మీరు చేయగలుగుతారా అంటే అప్పుడు నాకు అంత తెలీదు, గవర్నమెంట్ స్కూల్ అంటే తెలుగు మీడియం, అప్పుడు ఛాలెంజింగ్ కోర్స్ ఉందంటే ఛాలెంజింగ్ తీసుకోవడం నాకు కొంచెం సరదా అన్నట్టు. సో అప్పుడు మేము two thousand five six seven five సిక్స్లో విజయవాడ వెళ్ళి సేమ్ ఇలాంటి కెరీర్ కౌన్సిలింగ్ ప్రోగ్రామ్ విజయవాడలో జరుగుతుండే. మేము ట్రైన్లో వెళ్ళి విజయవాడ వెళ్ళి అక్కడ ఒక త్రీ అవర్స్ మోటివేషన్ సేమ్ ఇదే విధంగా కానీ ఒక త్రీ థౌజండ్ మెంబర్స్ అంటే all over the Telugu states అప్పుడు విజయవాడకు వచ్చారు. అప్పుడు ఒక ఆలోచన విధానం నన్ను ఈ రోజు ఈ స్టేజ్లో ఉంచగలిగింది. ప్రజెంట్ అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే సార్ అన్నట్టు నాకు మన జగిత్యాల ఎమ్మెల్యే గారి క్లయింట్, మన అడిషనల్ కలెక్టర్స్ ఇద్దరు నా క్లయింట్సే. సో అంటే మీకు ఒక ఇప్పటి వరకు ఉన్న జీవితం ఒక విధంగా ఉంటుంది. ఆఫ్టర్ చార్టెడ్ అకౌంటెంట్స్ ఇప్పుడు మీరు జనరల్గా మిడిల్ క్లాస్ కావచ్చు, బిలో మిడిల్ క్లాస్ కావచ్చు, అప్ టు ఇప్పటి వరకు మీరు ఏదైతే లైఫ్ ఉన్నదో ఆఫ్టర్ చార్టెడ్ అకౌంటెంట్స్ అనేది చాలా డిఫరెంట్ అయిపోయింది. హోదా కానీ, గౌరవం కానీ, మనీ పరంగా కానీ. ఇప్పుడు మీ చార్టెడ్ అకౌంటెంట్స్లో చూస్తే ఎవరైనా కూడా లాస్ అయిన వారు అనేది ఉండదు. మినిమం అంటే మినిమం వేజెస్ కానీ ఇందులో ప్రతి సబ్జెక్ట్ ప్రతి సబ్జెక్ట్ ఒక ఒక చాప్టర్, ప్రతి చాప్టర్ కూడా ఒక ఎంప్లాయ్మెంట్. ఎగ్జాంపుల్ చెప్పాలంటే పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ అని ఉంటుంది, అకౌంటెన్సీ ఒక ఒక ఉద్యోగం వస్తుంది, మేనేజ్మెంట్ అనేది ఒక ఉద్యోగం వస్తుంది, క్యాపిటల్ బడ్జెటింగ్ అనేది ఒక ఉద్యోగం వస్తుంది. జనరల్గా అయితే ఇప్పుడు మీరు బీటెక్లో అంటే అందులో ఒక మన కోర్సెస్ ఉంటాయి, E C E, C E C something, triple E అని ఒక్కొక్క కోర్సు ఒక్కొక్క జాబ్. కానీ ఇందులో ఒక్కొక్క చాప్టర్ ఒక్కొక్క జాబ్ రావచ్చు. ఒక్కొక్క చాప్టరే మనకు జాబ్ వస్తే ఒక చాప్టర్లో మళ్ళీ ఒక్కొక్క టాపిక్ కూడా మనకు ఒక జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఇప్పటివరకు అయితే మీరు ఏదున్న ఆలోచనలు ఇప్పుడు ఇది ఒక మీకు గొప్ప అవకాశంగా భావించి ఈ రోజు అంటే ఒక మీకు జీవితంలో ఒక కొత్త విషయాన్ని మీరు నేర్చుకున్నారని భావిస్తూ ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. క్లోజ్.